ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో Pawan Kalyan గారు పెను సంచలనం సృష్టించిన విషయం మనకందరికీ తెలిసిందే. 21 స్థానాల్లో గెలిచి 100% స్ట్రైక్ రేట్ని సొంతం చేసుకున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పలు శాఖలకు మంత్రిగా రాణిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గ్రామీణాభివృద్ధిపై దృష్టి పెట్టారు Pawan Kalyan గారు. ఇకపోతే ప్రస్తుతం ఉన్న పరిపాలనా పరంగా ఆయన ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించే లక్ష్యంగా దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రజారోగ్య పరిరక్షణ, కనీస మౌలిక వసతుల కల్పనకు కూటమి ప్రభుత్వం పెద్ద వేట వేస్తుందని ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఇటీవలే అన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారితో పనిచేయడానికి ఇతర మంత్రులు కూడా స్పందిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎక్కడ విన్నా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM Pawan Kalyan గారి పేరు వినబడుతోంది. మొట్టమొదటిసారిగా కొన్ని శాఖలకు మంత్రిగా పనిచేస్తున్నా కూడా ఆయన పనితీరు అద్భుతం. అసెంబ్లీలో ఆయన స్పీచ్ అద్భుతం. డిప్యూటీ CM Pawan Kalyan గారితో పనిచేస్తుంటే నిజంగా నాకు నాలాంటి వారికి గర్వంగా ఉంది. ఇలా వెంకటి రాజకీయ జీవితంలో నేను ఎలాంటి చూడలేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వంగలపూడి అనిత గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CMగా Pawan Kalyan గారు రాణిస్తున్న విషయం విదితమే.